మూడో విజేత బి అనూష గారు, 839 ప్లాట్ నంబర్. లక్కీ డ్రాలో రెండో విజేత ఎస్ సాయి వరుణ్ గారు, ప్లాట్ నంబర్ 14. మొదటి విజేత 200 గజాల ప్లాటు ఫ్రీగా పొందిన విజేత 579.
Propertyexperts వారి 100 గజాలు 1,00,000 రూపాయలు అనే కాన్సెప్ట్తో ప్రతి ఆదివారం ఆదివారం కస్టమర్లను సైట్కి తీసుకెళ్లి సైట్ చూపించి 100 గజాల ప్లాట్ని 1,00,000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోజు ఈ ఆదివారం నాడు దీపావళి సందర్భంగా మనం లక్కీ డ్రా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజు ఆ లక్కీ డ్రా లైవ్లో ఉంటుంది. యూట్యూబ్లో ప్రతి ఒక్కరు లైవ్ చూడొచ్చు. ఈ రోజు కూడా మేము దాదాపుగా 4 బస్సులు తీసుకుని వెళ్తున్నాము, మీరు చూడొచ్చు. సో 4 బస్సుల్లో ఈ రోజు దాదాపుగా వెంచర్ క్లోజ్ అయిపోతుంది. ఇంకా చూద్దాంలే కొందాంలే అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో త్వరపడండి. 100 గజాలు 1,00,000 రూపాయలకే మళ్ళీ మళ్ళీ దొరకపోవచ్చు. అద్భుతమైన ప్రాజెక్ట్స్లో మా propertyexpert team మీ ముందుకు తీసుకొస్తుంది. Thank you. This is Raghu Barla, propertyexperts.
Plot number 14 Srikakulapu Sai Varun గారు, రావులపల్లి యాగయ్య గారు, సుందర్ బాబు గారు. ఫ్లాట్ నంబర్ 38 చుక్కాల వెంకట్రాయలు గారు.
10 నిమిషాలు వెయిట్ చేస్తే ప్లాట్ దొరకదు, అది పక్కా. అక్కడే ఉంది. వైజాగ్ నుంచి ఇది దూరమా హైదరాబాద్ దూరమా? 20 ఏళ్ల క్రితం తక్కువ రేట్లు ఉంది, అప్పుడు కొనొచ్చుగా. 20 ఏళ్ల క్రితం నేను కుంట అంటే 125 గజాలు అంటే గజం నేను 1200గా అమ్మా శంకరపల్లి. మరి అప్పుడు కొనమని చాలా మంది చెప్పాను, అప్పుడు కొనలా. ఇప్పుడు శంకరపల్లి ఎక్కడ ఉందన్నా? అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉందా బయట ఉందా? మరి శంకరపల్లి లోపల ఉంది. గజం 25,000 తక్కువ ఉందా శంకరపల్లిలో? మరి 10 ఏళ్ళ తర్వాత వస్తావా తల్లి, నేను ఇక్కడ నా కోటి రూపాయలు అమ్ముతా, కొంటావా? మరి ఇప్పుడు కొనాలిగా. మా ఎంత మందికి ఎక్స్పీరియన్స్ ఉంది చెప్పండి? 20 సంవత్సరాల క్రితం అక్కడ చాలా తక్కువ రేటు ఉంది, కానీ ఆ ఊరి చివర ఆ మారుమూల తుప్పల్లో చాలలో ఎవడు కొంటాడు, అక్కడ ఎవడు ఉంటాడని కొనకుండా ఆగిపోయిన వాళ్ళు ఈ రోజు 5 కోట్ల రూపాయలు పెరిగిపోయిన వాళ్ళు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే మాట్లాడినాము. అందరికీ ఉంటది, కానీ ఎవరు మాట్లాడరు. 20 సంవత్సరాల క్రితం వెనక్కి తిరిగి చూడండి, 100 రెట్లు పెరిగి ఉంటది. వచ్చేసారు. ఆ రోజు ఎంత చెప్పాను మీ జీగుంటూరులో? అది 5 లక్షలు.
5 లక్షలు.
ఇప్పుడు ఎంత తెలుసా అది చెప్పరా? 12 లక్షలు సంవత్సరంన్నర క్రితం కొన్న ల్యాండ్ అది. ఇప్పుడు ఆ చుట్టుపక్కలన్నీ ఇళ్ళు వచ్చేసినాయి. మరి ఇప్పుడు ఏమనుకుందో ఎన్ని తీసుకున్నామా? 7 ప్లాట్లు తీసుకున్నాం. 10 సంవత్సరాలు తెలుసు నేను. 7 ప్లాట్లు ఫుల్ పేమెంట్లు కట్టింది, రిజిస్ట్రేషన్ కోసం వెయిటింగ్.
మీ మీద నమ్మకంతో తీసుకున్నాను నేను.
Thank you, thank you.
గారు 719 కార్తీక్ గారు, మట్టా సుధీర్ గారు 235, ఆర్ సునీత గారు 521.
సో మా మీద నమ్మకంతో దాదాపుగా 200 ప్లాట్లు బుక్ చేసి ఆన్లైన్లోనే చూడకుండా, ఇంకా చాలా మంది రాకుండానే ఆన్లైన్లోనే బుక్ చేశారు. సో మా పై మీరు ఉంచిన నమ్మకానికి జన్మదారం వస్తుందండి. ఏంటిది సార్? ఇది మూడో ప్రైజ్ అనమాట. 50 గజాల ప్లాటు ఫ్రీగా ఇచ్చే ప్రైజ్, మూడో ప్రైజ్. 50 గజాల ప్లాటు ఒకటి దీనన్నా ఒకటి సరే, ఈ ప్లాట్ నెంబరు 800 నుంచి 850 మధ్యలో ఉంది. వాళ్ళు మాత్రం నిలబడి మిగిలిన వాళ్ళందరూ కూర్చోండి. 800 నుంచి 850 మధ్యలో ఉంది. 800 నుంచి 850 మధ్యలో ఉంది. వీళ్ళకి మా సైట్ లో 50 గజాల ప్లాట్ ఉంది, అది ఫ్రీగా ఇస్తాము. పేరు చూడాల, ఇంటి పేరు బి, ఇంటి పేరు బి. సో మూడో విజేత బి అనూష గారు, 839 ప్లాట్ నెంబర్, 839 ప్లాట్ నెంబర్ ఉన్నారమ్మా?
మాది మాది
మీరేనా? సో క్యాపిటల్ హోమ్ నుంచి బి అనూష గారు 839. ఏరి మీరేనా?
5 లక్షలు కట్టారు చూడు.
నిన్న 5 లక్షలు కట్టారంటే 6 ప్లాట్, దాన్ని 50 గజాల ప్లాట్ ఫ్రీగా వచ్చింది. 20 సంవత్సరాల క్రితం మీ ఊర్లో రేట్ ఎంత ఉంది?
అప్పుడు జీరో. ఈ ఏరియా అయితే జీరో జీరో.
ఏ మీది ఏరియానా?
ఈ ఏరియానే, ఈ ఏరియా నుంచి అటు వచ్చాము మేము. ఇక్కడ 50,000 కూడా ఎకరం కొనలోళ్ళు ఉన్నారు.
50,000 కూడా ఇప్పుడు లేదు, అప్పుడు లేదు.
లేదు అప్పుడే స్టేట్ మారిపోయిన దాకా కూడా 50,000 ఎకరం.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి 40 లక్షలకి వెళ్తుంది ఆ ఏరియా.
50,000 అంటే కొనమంటే కొనకుండా విజయవాడ వెళ్ళిపోయాడు అంటే ఇప్పుడు 40 లక్షలు పలుకుతుందంట. నేను చెప్పేది ఇదే, అందరికీ ఆలోచించండి. 20 సంవత్సరాల క్రితం మనం కొనుంటే బాగుండు.
అది దృష్టిలో పెట్టుకొని మా ఫ్యామిలీ మొత్తం కలిసి 30 ప్లాట్లు తీసుకున్నాం. ఓన్లీ మా అన్నదమ్ములు
మీ ఫ్యామిలీ 30 ప్లాట్లు తీసుకున్నారు, 50 గజాల ప్లాట్. కంగ్రాచులేషన్స్. 839 థర్డ్ ప్రైజ్ చేస్తాం. 100 గజాల ప్లాట్ నువ్వేనా? కుడి చేస్తుంది.
ఒకటే తీయాలి.
ఇంకా అయిపోయింది పని. ఆహా, ఈ మామూలు అదృష్టవంతులు కాదన్ను, కమర్షియల్ వచ్చింది.
100 గజాలు 100 ఇస్తాం.
100 గజాలు కమర్షియల్లో ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది ఇక్కడ? కమర్షియల్లో ఎదరా ఎదరా కమర్షియల్లో
ఎదరా నెంబర్లు చెప్పు, నెంబర్లు చెప్పు, నెంబర్ ఎక్కడి నుంచి అక్కడ.
అన్నా ఎవరు మీరేనా?
కాదు సార్,
14.
జాను జాను
నెంబరు
సాయి వరుణ్ గారు, సాయి వరుణ్ గారు ఏరి?
నా కస్టమరే సార్, మొన్న పోరాడి కొట్టించాడు. వరుణ్ తేజ్, వరుణ్ గారు
వరుణ్ 14 ఎక్కడ?
వరుణ్
ప్లాట్ నెంబరే 14 రాలేదు మేడం.
ఫోన్ చేయి. ఫోన్ చేస్తే 100 గజాల ప్లాట్ వచ్చింది, 1,00,000 రూపాయలు.
గజాలు.
కొట్టండి సార్ క్లాప్స్. గట్టిగా కొట్టిన వాళ్ళకి 200 గజాలు వచ్చేది. గట్టిగా కొట్టిన వాళ్ళకి 200 గజాలు. రెండో విజేత మన లక్కీ డ్రాలో రెండో విజేత ఎస్ సాయి వరుణ్ గారు, ప్లాట్ నెంబర్ 14.
వదిన వినిపిస్తుందా? సెకండ్ ప్రైజ్ వచ్చింది వరుణ్ కి.
100 గజాల ప్లాటు ఫ్రీగా ఇస్తున్నామండి సాయి వరుణ్ గారికి, ప్లాట్ నెంబర్ 14. సో రెండో విజేత, సెకండ్ విజేత మన లక్కీ డ్రాలో రెండో విజేత. సో కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you, thank you sir.
Thank you.
ఒకటే అమ్మా.
ఆహా, thank you.
Lucky winner.
ఇటు ఇచ్చే.
200 గజాల ఫ్లాట్ ని పొందబోయేది ఎవరు?
ఆహా,
మీరు చేయండి, మేము చెప్తాం సార్.
500 నుంచి 600 మధ్యలో ఉన్నారా? మొదటి విజేత 200 గజాల ప్లాటు ఫ్రీగా పొందిన విజేత 579. దా దా దా. ఇగో ఆ చిట్టి తల్లికి మాత్రం నువ్వు మంచి గౌన్ కొనియాలి.
అది ఇగో ఏమి
కనీసం గౌన్ 2 లక్షలు తక్కువ ఉండకూడదు.
అది.
Congratulations, congratulations.
Thank you, thank you so much.
మొదటి విజేత.
చెప్పండి.
ఎవరికి?
మీ పేరునా?
నా పేరు సురేష్ కుమార్, మా కస్టమర్ గంగా భవాని,
గంగా భవానీ గారు. మీరా? ఓకే.
విశాఖపట్నం.
విశాఖపట్నం నుంచి బుక్ చేసుకున్న గంగా భవానీ గారికి 579 మొదటి ప్రైజ్ వచ్చిందండి.
నేను
ఈవిడికి 200 గజాల ప్లాటు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయిపోతున్నారు. సారీ, ఫ్రీగా ఇవ్వబోతున్నారు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వాళ్ళు.
చెప్తే క్యాపిటల్ హోమ్స్ వారు మనకి 200 100 గజాల లక్ష రూపాయలు ఇప్పిస్తున్నారు కాబట్టి నేను పర్సనల్గా బాగా మా ఫ్రెండ్స్కి.
సో ప్లే స్టోర్లో ఇలా కనిపిస్తుందండి propertyexperts అని మా యాప్ కనిపిస్తుంది. ఈ యాప్ని ఇలా ఇన్స్టాల్ చేసుకుంటే మేము ఏమే ప్రాజెక్ట్స్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అటు డీటెయిల్స్, బ్రోచరు, లేఅవుట్, దాంట్లో ఏ ప్లాట్ ఖాళీ ఉంది, ప్రతిదీ కూడా ఉంటుంది. సో దాంతో పాటు ఏంటంటే మీకు కనుక ఎక్కడైనా property కావాలంటే మీ రిక్వైర్మెంట్ కూడా అందులో పెట్టొచ్చు. మా టీం మీకు కాల్ చేస్తారు. పైకి పంపించింది. సో మేము ఏ ప్రాజెక్ట్ చేస్తున్నాము వాటి డీటెయిల్స్, వాటి బ్రోచర్స్, ఎవ్రీథింగ్ వీడియోస్తో సహా అన్నీ ఉంటాయి. సో మీరు మా బ్రోచర్ డౌన్లోడ్ చేసుకోండి, ఇక్కడికి వెళ్ళొచ్చు. లేఅవుట్లో కావాలంటే ఏ ప్లాట్ ఖాళీ ఉంది, ఏ ప్లాట్ బుక్ అయింది కూడా మీరు మా వెబ్సైట్, మా యాప్లో చూడొచ్చు. అదేవిధంగా మాకు వెబ్సైట్ కూడా ఉంది, appropertyexperts.com అనే వెబ్సైట్ ఉంది. మా వెబ్సైట్లోకైనా వెళ్ళొచ్చు, లేదా ప్లే స్టోర్లోకైనా వెళ్ళి మీరు ఇలా లేఅవుట్ కానీ మా బ్రోచర్స్ కానీ డీటెయిల్స్ కానీ తీసుకోవచ్చు.